కొంతమంది ఉద్యోగాలు చేస్తున్న అమ్మాయిల్లో పెళ్ళిళ్ళు అయ్యేసరికి దాదాపు 30 సంవత్సరాల వయస్సు దాటుతోంది. అలాగే పిల్లల్ని కనేసరికి 35 దాటుతోంది. ఇక కొంతమంది అయితే అసలు పిల్లల్ని కనాలా, కంటే ఒకరిని కనాలా, అసలు కనొద్దా, ఎప్పుడు కనాలి అనేటువంటి సందిగ్ధంలో ఉన్నారు. అసలు ఇలా ఎందుకు జరుగుతోంది? ఈ మధ్య ఇలాంటి మార్పు రావటానికి ప్రధాన కారణాలు ఏమిటి? మొదటిది ఉద్యోగం, కెరీర్, అలాగే బిజీ లైఫ్. కొంతమంది అమ్మాయిలు ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, ఆర్థిక సంపాదన పెరగాలి, అందుకని పెళ్లిని పోస్ట్పోన్ చేసుకోవాలి, పిల్లల్ని తరువాత కనాలి అనేటువంటి ఆలోచనలతో ఉన్నారు. అందుకే పెళ్లి చేసుకోవటానికి విముఖత చూపుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏ వయస్సులో జరగాల్సిన ముచ్చట ఆ వయస్సులో జరగాలి. అలాగే పిల్లలు 35 సంవత్సరాల వయస్సు దాటిన తర్వాత పుడితే దాంట్లో ఉండే సమస్యల్ని డాక్టర్లు చాలాసార్లు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి 35 సంవత్సరాల వయస్సు దాటిన తర్వాత పిల్లల్ని కనటం అనేది సరైంది కాదు. ఇక రెండోది ఫ్రీడమ్, స్వేచ్ఛ. చాలామంది అమ్మాయిలు ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఎక్కువ టైం సోషల్ మీడియాలో గడుపుతున్నారు. కాస్తంత ఖాళీ టైం ఉంటే ఫ్రెండ్స్ని కనెక్ట్ అవ్వడానికి సోషల్ మీడియా ద్వారా, అలాగే యూట్యూబ్ ఇంకా ఇతర మాధ్యమాల ద్వారా చాలా టైంని స్పెండ్ చేస్తూ ఫ్రీడమ్ ఫీల్ అవుతున్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు. మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ కాలం గడపండి. అలాగే మాతృత్వంలో ఉండేటువంటి ఆనందాన్ని అనుభవించండి. ఇక మూడోది ఆరోగ్యం. కొన్ని అపోహలున్నాయి కొంతమంది అమ్మాయిల్లో. పిల్లల్ని కంటే ఆరోగ్యం పాడవుతుందేమో, లావైపోతానేమో అని చెప్పి. ఒక్కసారి మీరు గమనించండి, ఆరోగ్యాలు పాడవటానికి పిల్లల్ని కనటం కారణం కాదు. మారినటువంటి మన జీవన అలవాట్లు, అలాగే మనం లేట్ నైట్ పడుకోవటం, 12, 1 గంట తర్వాత ఎక్కువ టైం సోషల్ మీడియాలో స్పెండ్ చేయటం, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవటం, మన ఉద్యోగాల ద్వారా వచ్చినటువంటి స్ట్రెస్, ఇవి ఆరోగ్యాలు పాడవటానికి కారణం. అంతే తప్పిస్తే పిల్లల్ని కనటం కాదు. నాలుగోది అందం పోతుందేమోనన్న భయాందోళనలు. ఒకసారి గమనించండి, పాత రోజుల్లో ముగ్గురు నలుగురు పిల్లల్ని కన్నటువంటి ఆడవాళ్ళు అందంగా లేరా? అందం కోల్పోవటం అనేది ఒక మిథ్య. ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీలో కొన్ని చేంజెస్ వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీకి ముందున్నటువంటి బాడీ స్టేచర్ని తెచ్చుకోవాలంటే కొన్ని ఎక్సర్సైజెస్ తప్పనిసరి. పాత రోజుల్లోనైతే ముగ్గులేసేవారు, ఇల్లు ఊడ్చేవాళ్ళు, పొలం పనిచేసేవాళ్ళు. ఆటోమేటిక్గా వాళ్ళ ఒరిజినల్ బాడీ స్ట్రక్చర్ వచ్చేది. అందుకని ఇలాంటి అపోహలన్నింటినీ తొలగించుకొని తొందరగా పెళ్లి చేసుకోండి, తొందరగా పిల్లల్ని కనండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మళ్ళీ గురువారం కలుద్దాం.